Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము తెలంగాణ మహిళలకైతే తెలంగాణ సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా నెలకు 2500 ఇచ్చే విషయంలో అయితే బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. అసలు ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా 2500 రూపాయలు అయితే ఏ నెల నుంచి అయితే అమలు చేస్తారనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అయితే తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని అయితే అమలు చేసే దిశగా అయితే అడుగులు వేస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ అయితే వస్తామని ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికీ కొన్ని పథకాలను అయితే అమలులోకి తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం లోక్సభ ఎన్నికల కోడ్ ముగిశాక మరికొన్ని హామీలను అయితే అమలు చేసే దిశగా అయితే చర్యలు చేపడుతున్నట్లు పలువురు మంత్రులు అయితే ఇప్పటికే చెప్పారు. ఈ క్రమంలోనే మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇచ్చే విషయంపై అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. లోక్సభ ఎన్నికలు పూర్తి కాగానే మహిళలకైతే 2500 రూపాయలు అయితే ఇవ్వనున్నట్లు మంత్రి ప్రభాకర్ గారు అయితే తెలిపారు. ఇదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు 2500 అందుతాయని అయితే చెప్పారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి అయితే వ్యవహరిస్తుందని అయితే అన్నారు. ఇదిలా ఉంటే ఎటువంటి పింఛన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నెలకు 2500 అందేలా చర్యలు అయితే చేపడుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా జూలై నుంచి అయితే ఈ మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారని అయితే టాక్ అయితే నడుస్తుంది. కేవలం ఇది మాత్రమే కాకుండా ఎన్నికలు ముగిసిన తర్వాత కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు ప్రస్తుతం ఉన్న పింఛన్లను 4000కైతే పెంచనున్నట్లు మరియు కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఇప్పటికే ప్రకటించారు. మహిళలకైతే 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద దేని ఆధారంగా అయితే ఇస్తారనేది మనం ఇప్పుడు చూద్దాం. అభయహస్తం కింద ప్రజాపాలనలో మనమైతే ఇచ్చిన డేటా ఆధారంగా చేసుకొని అయితే మనకు ఈ పథకం అమలు అయితే జరుగుతుంది. మనకు మార్చి 11వ తేదీన ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని అయితే ప్రారంభించారు. అర్హులైన పేదలకైతే ఇళ్ల నిర్మాణం కోసం అయితే ఈ పథకం కింద 5 లక్షల రూపాయలు అయితే ఇస్తామని రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ అమలు తర్వాత మనకు మహాలక్ష్మి పథకం పైన అయితే దృష్టి సాధించడం జరిగింది.
మహాలక్ష్మి పథకం కింద ఇచ్చే 2500 రూపాయలు అయితే జూలై నుంచి అయితే అమలు కానున్నట్లయితే తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.